నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. నా ప్రియుడా నా ప్రియ యేసు, నా వరుడా పెళ్లి కుమారుడా. ఎప్పుడయ్యా లోక కళ్యాణము.
మన రక్షకుడును ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున ఈ యొక్క కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాం. ప్రియులరా, ఈ యొక్క ఉండ్రాజవరం క్రీస్తు సంఘం వారు సమర్పిస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాలు అనేక మందికి సువార్త అందించాలి అనే ఆలోచనతోటి ప్రారంభించిన కార్యక్రమాలు ప్రభు చిత్తమైతే ప్రభు రాకడి వరకు కూడా కొనసాగించాలని మేము ఆశపడుతున్నాం. మీరు ఈ యొక్క కార్యక్రమాల కోసం మీరు ప్రార్థన చేయండి. మీ యొక్క ప్రార్థనా అవసరతలు ఏమైనా ఉన్నట్లయితే స్క్రీన్ మీద మా ఫోన్ నెంబర్ కనిపిస్తుంది. ఆ నెంబర్కి మీరు ఫోన్ చేస్తే మీకోసం మేము ప్రార్థించగలుగుతాం. చాలామంది ఫోన్ చేస్తున్నారు, అందుని బట్టి ప్రభువును స్తుతిస్తూ ఉంటున్నాం. ప్రార్థన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. జీవం కలిగిన మా పరలోకపు తండ్రి, నమ్మదగిన దేవా, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. నీ కృప చేత, ప్రేమ చేత మరియోసారి నీ బిడ్డలతో కలిసి సహవాసం చేయడానికి, నీ వాక్యాన్ని ధ్యానం చేయడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప కృపకై నీ కొందనాలు, స్తోత్రాలు. ఈ సమయంలో మీరే మాతో మాట్లాడండి. నీ బిడ్డలకు కావాల్సిన వర్తమానం మీరు దయచేయండి. నీ వాక్యమనే జీవాహారాన్ని మందరికి కూడా పంచిపెట్టమని నజరేయుడైన యేసునామమును అడిగి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, దేవుని వాక్యంలోంచి కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. గొర్రెపిల్ల వివాహ మహోత్సవము అనే అంశంలో వరుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తుల వారు, వధువు దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం. క్రీస్తు బలియాగ శిలువ బలియాగం ద్వారా దేవుడు మనల్ని ప్రదానం చేసుకున్నాడు. ప్రధానానికి వివాహానికి మధ్యలో వ్యవధి ఉంది. వివాహం ఎప్పుడో మనకు తెలియదు కనుక వధువు సంఘం వరుని కోసం సిద్ధపడాలి. ఇది సిద్ధపడే కాలం. సిద్ధపాటు అనేది ప్రియులరా మరి నీ దగ్గర నుంచే ప్రారంభం కావాలి. వ్యక్తి సిద్ధపడాలి, కుటుంబం సిద్ధపడాలి, సంఘము సిద్ధపడాలి. ఏ విధంగా సిద్ధపడాలి అనే అంశంలో చాలా విషయాలు మనం ధ్యానం చేసుకుంటూ యోబు గ్రంథం ఇరవై రెండు అధ్యాయం ఇరవై మూడవ వచనంలో, నీ గుడారములలో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు అని వాక్యం చెప్తుంది. మన గుడారాల్లో ఉండే దుర్మార్గాన్ని మనం తొలగించుకోవాలి. మన ఆశీర్వాదం పొందాలంటే, దేవుని దీవెన పొందాలంటే ప్రియులారా, మన గుడారాల్లో దుర్మార్గం ఉంది. ఆ దుర్మార్గాన్ని మనం తొలగించుకోవాలని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంటుంది. మానవునికి నాలుగు గుడారాలు ఉన్నాయి అని నేర్చుకుంటూ వస్తున్నాం. మొదటి గుడారం మన శరీరము. గుడారం అంటే అర్థం ఏంటంటే అది తాత్కాలికమైనది, శాశ్వతము కాదు. గుడారం ఎప్పుడు కూడా మనం ఈ లోకంలో ఉన్నంత వరకునే గుడారం ఉపయోగిస్తుంది, కానీ నిత్యమైనవి దేవుడు మనకి పరలోకంలో సిద్ధపాటు చేస్తున్నాడని మనం జ్ఞాపకం చేసుకోవాలి. శరీరము ఈ లోకంలో ఉన్నంత వరకునే. ఈ శరీరము నశించిపోయిన తర్వాత దేవుడు మనకి మహిమ శరీరాన్ని ఇవ్వబోతున్నాడు అని వాక్యం చెప్తుంది. కనుక ఈ శరీరంలో ఉండే దుర్మార్గాన్ని మనం తీసివేయాలి. రెండవ గుడారం మనం నివాసం చేసే ఇల్లు అని మనం జ్ఞాపకం చేసుకున్నాం. మన ఇంటిలో ఉండే దుర్మార్గం ఏది అక్రమం చేసి, అన్యాయం చేసి, మోసం చేసి, దగా చేసి, ప్రియులరా లంచం తీసుకుని సంపాదించింది ఏది కూడా మన ఇంటిలో ఉండకూడదని వాక్యం చెప్తుంది. కనుక మన ఇంటిలో ఉండే దుర్మార్గం, దేవునికి వ్యతిరేకమైనవి ఏమైనా ఉన్నట్లయితే వాటిని మనం తీసివేసుకోవాలి. మన ఇంటిలో ఉండే ఫోటోలు కానీ, మరి బొమ్మలు కానీ, మరి తాళ్ళు కానీ, ఇటువంటి ఏమైనా ఉన్నట్లయితే వాటిని మనం తొలగించుకోవాలని వాక్యం చెప్తుంది. అప్పుడే మన ఇల్లు ఆశీర్వదించబడుతుంది. మూడవ గుడారం దేవుని యొక్క మందిరం అని మనం నేర్చుకుంటూ వచ్చాం. దేవుని మందిరములో ఉండే దుర్మార్గాన్ని మనం తొలగించుకోవాలి. దేవుడు మందిరములో ఏమి ఉండాలని ఆశపడుతున్నాడంటే పరిశుద్ధత కోరుకుంటున్నాడు. మందిరములో పరిశుద్ధత లేకుండా మందిరములో ఎన్ని ఉన్నప్పుడు కూడా అది దేవునికి ఇష్టమైనవి కావని మనం గమనించాలి. ప్రియులారా, మనం వెళ్ళే మందిరంలో పరిశుద్ధత ఉందా? దేవుడు ఆశించే పరిశుద్ధత మందిరములో ఉందా అనేది మనం గమనించాలి. ప్రియులారా, దేవుని మందిరములో మనం ఎలాగుండాలని వాక్యం చెప్తుందంటే, దావీదు చెప్పాడు, నేనైతే దేవుని మందిరములో పచ్చని ఒలీవ చెట్టు వలె ఉన్నాను అని చెప్పాడు. కనుక దేవుని మందిరములో నీవు నేను పచ్చని ఒలీవ చెట్ల వలె ఉండాలి. పచ్చని చెట్టు వలె ఉండాలి, ఒలీవ చెట్టు వలె కూడా ఉండాలి. పచ్చని చెట్టు ప్రియులరా ఫలాలను ఇస్తుంది. దావీదనే చెట్టు మరి చక్కని ఫలాలు ఇచ్చింది. తగ్గింపు అనేది, క్షమాపణ అనేది ప్రియులరా అనేక మందికి ఆశ్రయం ఇచ్చింది. దేవుని మందిరానికి కావాల్సినవన్నీ కూడా సమకూర్చి ప్రియులరా దావీదు చక్కని ఫలాలను ఇచ్చాడు. నీవు నేను దేవుని మందిరంలో ఒలీవ చెట్టుకు ఉండేటువంటి లక్షణాలు కూడా మనం కలిగి ఉండాలి. ఒలీవ చెట్టు అధికారం చేయడానికి ఒప్పుకోలేదు. ఒలీవా ప్రియులరా, మరి చెట్టుకి నాశనము లేనట్లుగా కూడా మనం చూస్తూ ఉంటున్నాం. ఒలీవ కర్ర దేవుని మందిరములో నగిషీ పనిగా ఉపయోగపడింది. అంటే చా అది ద దేవుని పని కోసం చాలా తగ్గించుకుని, తన స్థితిని ఆధిక్యతను తగ్గించుకుని దేవుని మందిరంలో ఉపయోగకరంగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈ విధంగా మూడవ గుడారమైనటువంటి దేవుని మందిరములో ఉన్నటువంటి దుర్మార్గం ప్రియులరా, అది మనం తీసివేసుకోవాలని వాక్యం చెప్తుంది. నాలుగవ గుడారం ప్రియులరా, జీవము గల దేవుని సంఘము. సంఘము భూమి మీద ఉన్నంత వరకునే దేవుని సంఘం. మొదటి రాకడలో ఆయన సంఘము కోసం ఆయన ప్రాణం ఇచ్చాడు, రక్తం ఇచ్చాడు. తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘం అని వాక్యం చెప్తుంది. సంఘము కొరకు ఆయన రక్తం ఇచ్చాడు. సంఘము ఆయనది. సంఘములో దేవుడు ఏమి కోరుకుంటున్నాడంటే, ఆది సంఘం ఏర్పడిన తర్వాత సంఘములో మూడు వేల మంది చేర్చబడిన తర్వాత సంఘములో ఏముందంటే ఏక మనస్సు ఉంది, ఏకాత్మ ఉంది. వారిలో భిన్నాభిప్రాయాలు లేవు, అభిప్రాయ భేదాలు లేవు, మనస్పర్ధలు లేవు, ప్రియులరా పరసందలు లేవు. వారందరూ కూడా ఒకే హృదయంతో దేవుణ్ణి ఆరాధించినట్లుగా మనం చూస్తాం. కనుక సంఘం అనేది దేవుడు ఏమని పిలిచాడంటే ఎఫ్సి పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో సంఘము ఆయన శరీరం. మనం ఆరాధన మనం వెళ్ళే సంఘం ఆయన శరీరం. ఇంకా చెప్తూ ఏమంటాడంటే కొలసీ పత్రిక ఒకటో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో సంఘము అను శరీరమునకు ఆయనే క్రియ శిరస్సు, క్రీస్తు సంఘమునకు శిరస్సు. శరీరము సంఘము, శిరస్సు క్రీస్తు. కనుక శిరస్సు చెప్పిన విధంగా సంఘము వినాలి అని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంటుంది. ప్రియులారా, సంఘములో ఎవరున్నారంటే దేవుని యొక్క మరి ఆ వాక్యం చేత పట్టబడి తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మిక నామంలోనికి బాప్తిసం పొందిన వారు, రక్షించబడిన వారందరూ కూడా సంఘములో చేర్చబడతారు. అలాగే సంఘములో కూడా రక్షించబడని వారు కూడా ఉన్నారు. సంఘములో దేవుని ఎరగని వారు కూడా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. గనుక ప్రియులరా, నీవు శరీరమైనటువంటి సంఘము కనుక ఆ సంఘములు ఎవరున్నారంటే మనమందరం కూడా ఏమై ఉన్నాము అని వాక్యం చెప్తుందంటే మొదటి కొరింథీ పత్రిక పన్నెండో అధ్యాయం పన్నెండవ వచనములో ఎలాగు శరీరము ఏకమై ఉన్నను అనేకమైన అవయములు కలిగి ఉన్నవో అలాగే క్రీస్తు ఉన్నాడు. మన శరీరములో ఎన్నో అవయవాలు ఉన్నాయి. ఈ అవయవాలన్నిటిని కలిపి శరీరం అనం.
అలాగే సంఘములో కూడా మనం కూడా ఒక్కొక్క అవయవముగా ఉన్నాము. ఇంకా కొంచెం వివరంగా మనం చదువుదాం. పన్నెండు అధ్యాయం ఇరవై ఏడవ వచనములో, అటువలే మీరు క్రీస్తు యొక్క శరీరమై ఉండి వేరువేరుగా అవయవములై ఉన్నారు. సంఘములో మనం ఒక్కొక్క అవయముగా మనం ఉన్నాం. మన శరీరంలో కాళ్ళు, చేతులు, ముక్కు, నోరు ఎన్ని అవయవాలు అయితే ఉన్నాయో అవి ఏ పని అయితే వాటి పని జరిగిస్తున్నాయో అలాగే సంఘములో కూడా మనం కూడా ఒక్కొక్క అవయముగా ఉండి దేవుడు మనకిచ్చినటువంటి కృపావరాన్ని బట్టి, తలాంతుని బట్టి సంఘానికి క్షేమాభివృద్ధి కలిగించేదిగా మనం ఉండాలి. దేవుడు పట్ మన పట్ల ఏ చిత్తమైతే కలిగి ఉన్నాడో ఆ చిత్తాన్ని మన సంఘములో జరిగించుకుంటూ సంఘానికి ఆశీర్వాదకరంగా, మేలుకరంగా ఉండాలని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంటుంది. కనుక ప్రియులారా, సంఘములో నీ ఒక అవయవం, ఆ అవయవం ఏంటో దేవుని చిత్తంలో ఉంది. నువ్వు సంఘానికి ఏ విధంగా ఉపయోగకరంగా ఉంటావో, నీ వల్ల సంఘానికి ఎటువంటి ప్రయోజనం ఉందో అది దేవుని చిత్త ప్రకారంగా జరిగించాలి. సంఘానికి క్షేమాభివృద్ధి కలిగేటట్టుగా నీవు ఉండాలని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంటున్నాయి. ప్రియులరా, శరీరంలో ఒక్కొక్క అవయవం ఒక్కొక్క పని చేస్తుంది. అలాగే మరి చేయి చేయి చేసే పని చేయి చేస్తుంది, కాలు చేసేది, కన్ను చేసేది అన్నీ కూడా ఒకే పని చేయడం లేదు, ఒకే పని అన్నీ కూడా చేయడం లేదు. కనుక నీవు నేను సంఘములో దేవుడు ఏ పని అయితే మనకు అప్పగించాడో ఆ పనిని మాత్రమే మనం చేయాలి, కానీ వేరే పనికి మనం వెళ్ళకూడదని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంటుంది. మరీ విశేషంగా మన శరీరంలో అవయవాలు ఉండే ఒక ప్రత్యేకత ఏంటంటే, మన శరీరంలో ఉండే అవయవాలన్నీ కూడా ఏక మనసు కలిగి శరీరానికి క్షేమాభివృద్ధి కలుగజేస్తుంది. శరీరంలో అవయవాల్లో విభేదాలు లేవు, మనస్పర్ధలు లేవు, కులభేదం లేదు, జాతి భేదం లేదు, వర్గభేదం లేదు. మన శరీరం ఉండే అవయవాలన్నీ కూడా మాట మాట కలుపుకొని, చేయి చేయి కలుపుకొని శరీరానికి మేలుకరంగా పనిచేస్తున్నాయి. కానీ వాటిలో నేనెక్కువ, నువ్వు తక్కువ, నేనెక్కువ నేనెక్కువ అని ఏ అవయవం కూడా అనే పరిస్థితి లేదు. ఏ అవయవం కూడా తను తాను హెచ్చించుకునే పరిస్థితి లేదు. శరీరం ఉండే అవయవాలన్నీ కూడా ఏక మనసు కలిగి ప్రవర్తిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అలాగే ప్రియులరా, నీవు నేను ప్రియులరా, మరి అవన్నీ కూడా శరీరంలో ఉండే ఇంకొక మంచి లక్షణం ఏంటంటే, శరీరంలో ఎప్పుడైతే ఏక మనసు ఉందో, ఏకాత్మ ఉందో, వాటిలో ఐక్యత ఉందో, జరిగిన సంగతి ఏంటంటే మొదటి కొరింథీ పత్రిక పన్నెండు అధ్యాయం ఇరవై ఆరు వచనంలో కాగా ఒక అవయము శ్రమపడుచున్నప్పుడు అవయములన్నీ దానితో కూడా శ్రమపడును. మన శరీరంలో ఒక మంచి లక్షణం ఏంటంటే, ఒక శరీరానికి ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు, కాలుకి ఏదైనా ముళ్ళు గుచ్చుకున్నప్పుడు ఏమవుతుందంటే ఆటోమేటిక్గా రెండవ కాలు నడవడం ఆగిపోయి ఆగి ఆగిపోద్ది. నోరేం చేస్తుందో తెలిసినా అబ్బా అని అరుస్తూ ఉంటారు. చెయ్యి ఏం చేస్తుంది, ఆ ముళ్ళు ఎక్కడైతే గుచ్చుకుందో ఆ చెయ్యి ఆ స్థలానికి వెళ్ళి దాన్ని తీసివేయడానికి ప్రయత్నం చేస్తారు. మన శరీరంలో ఉండే అవయవాలన్నీ కూడా ఒక అవయవానికి శ్రమ కలిగినప్పుడు అన్నీ కూడా ప్రతిస్పందిస్తాయి, అన్నీ కూడా ఆ బాధను అనుభవిస్తాయి, అన్నీ కూడా ఆ బాధను పంచుకుంటాయి. అటువంటి మంచి లక్షణం శరీరంలో ఉంది. అదేవిధంగా ప్రియులరా, మన శరీరంలో ఒక మన చేతికి ఏదైనా ఒక ఉంగరం పెట్టుకున్నప్పుడు ఆ ఉంగరం పెట్టిన వేలు మాత్రమే సంతోషించదు. ఏ వేలుకైతే మనం ఉంగరం పెట్టుకున్నామో ఆ వేలు మాత్రమే సంతోషించదు. మన శరీరం ఉండే అవయవాలన్నీ కూడా సంతోషిస్తాయి. ఏంటి దానికి ఆ ఉంగరం అనే ఆభరణం వచ్చింది, దానికి అందం వచ్చిందని చెప్పి అన్ని అవయవాలు కూడా సంతోషించి గొంతులు వేస్తాయి. దేవుని సంఘములో ఉన్న నీవు సంఘములో ఎవరికైనా బాధ కలిగితే, ఎవరికైనా నష్టం కలిగితే, ఎవరికైనా ఏ సమస్య వచ్చినప్పుడు అది నీ సమస్యగా భావిస్తున్నావా? వాడి దగ్గరికి వెళ్ళమ్మా, ఏం పర్వాలేదులే, ఏం కాదులే, దేవుడు ఉన్నాడు, దేవుడు మనకు అన్యాయం చేయడు, దేవుడు తప్పకుండా అద్భుతం చేస్తాడు అని వారిని ఆదరించి వారికి ధైర్యం కలిగించే మాటలు చెప్పావా? నాకేం కాలేదులే, వాడికి జరిగింది, నాకు సంబంధం ఏంటని అనుకుంటున్నావా? మన శరీరం ఉండే అవయవాలన్నీ కూడా మేలు కలిగినా కీడు కలిగినా అన్నీ కూడా ఏ విధంగా అయితే ప్రతిస్పందిస్తాయో ఆ విధంగానే సంఘములు ఎవరికైనా ఏదైనా మేలు జరిగినా కీడు జరిగినా నీవు ప్రతిస్పందించాలి. నీ సంతోషాన్ని వ్యక్తం చేయాలి, నీ బాధను వ్యక్తం చేయాలి వారి పట్ల. అందుకని వాడికి అలాగే జరగాలిలే, బాగా జరిగిందిలే అనే మనస్తత్వం మనం ఉండకూడదు. సంఘం అంటే అదే. సంఘములో ఉంటున్న నీవు నీ సంఘ తోటి విశ్వాసులకి ఏదైనా జరిగినప్పుడు నీ ప్రతిస్పందన ఎలాగుంటుంది? నువ్వు గమ్మున అలాగే కూర్చుని ఉంటున్నావా, లేకపోతే వారిని వెళ్ళి పలకరించి ఆదరించి ఓదార్చి ధైర్యపరుస్తున్నావా? ఏదైనా మేలు జరిగినప్పుడు వారితో పాటు సంతోషిస్తున్నావా అనేది మనం ఒకసారి ఆలోచన కలిగి ఉండాలి. ప్రియులరా, సహోదరి ప్రేమ ఉండాలి మనకి. సహోదరి ప్రేమ లేనప్పుడు సంఘములో మన ఇతరులతో ఏమాత్రం కూడా మరి మనుగడ సాగించలేము, వారితో మనం కలిసి ఉండలేము.
కారణం ఏంటంటే సంఘం అనేది ఒక కుటుంబం. సంఘం అనేది ఒక కుటుంబం. కుటుంబంలోని వారందరూ కూడా ఏ విధంగా అయితే కలిసి ఉంటారో, కుటుంబంలో ఉండే విషయాలన్నీ కూడా అందరూ ఏ విధంగా అయితే పంచుకుంటారో, అది సంతోషం కానీ, దుఃఖము కానీ, ఆనందం కానీ, లాభము కానీ, ఏదైతే కుటుంబంలో అందరూ కూడా కలిసి దాన్ని పంచుకుంటారో, అలాగే సంఘములో కూడా ఎవరి అందరి పట్ల కూడా నీవు ప్రతిస్పందించే విధంగా, ఎవరికి ఏమి జరిగినప్పుడు కూడా వారి పట్ల నీవు మరి ఆదరించేవాడుగా, ధైర్యపరిచేవాడుగా, సంతోషించేవాడుగా ఉండాలని దేవుని వాక్యం మనకి తెలియచేస్తూ ఉంటుంది. కారణం ఏంటో తెలిసిన సంఘములో వర్గభేదం ఉండకూడదు, జాతి భేదం ఉండకూడదు, కులభేదం లేదు. ప్రియులరా, ఎక్కువ తక్కువ అని కూడా లేని పరిస్థితిని మనం చూడాలి. కనుక సంఘములో మనమందరం కూడా ఎవరమంటే సహోదరులము. దేవుడు మన సహోదరులను పిలిచారు. కనుక సహోదర ప్రేమ మనకి ఉండాలని వాక్యం మనకి ఖచ్చితంగా తెలియచేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ముందుకు వెళ్దాం. ప్రియులరా, సంఘములో ఏకభావము ఉండాలి, సహోదర ప్రేమ ఉండాలి, ఐక్యత ఉండాలి. ఆ ఐక్యత లేకపోతే, సంఘములో సమాధానం లేకపోతే, తోటి విశ్వాసులతోటి, సంఘ పెద్దలతోటి, దైవజనులతోటి, ఇరుగు పొరుగు వారితోటి, కుటుంబస్తులో ఉండే భార్యతోటి, భర్తతోటి, పిల్లలతోటి, అత్త కోడలు, ప్రియులరా, మరి ఇటువంటి విభేదాలు మనం కలిగి సంఘముగా కూడుకుంటే జరిగే పరిస్థితి మనం ఒక్కసారి గమనించాలి. మొదటి కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయం పదో వచనంలో కొరింథీ సంఘానికి పౌలు ఉత్తరం రాస్తున్నాడు. సహోదరులారా, మీరందరూ ఏకభావంతో మాట్లాడవలననియు మీలో కక్షలు లేక ఏక మనసుతోనూ ఏక తాత్పర్యంతోనూ మీరు సన్నద్ధులై ఉండవలెనని మీకు తెలియచేసుకుందాం. మీలో కక్షలు ఉన్నాయని నాకు తెలిసింది. మీరందరూ కూడా ఏకభావంతో ఉండండి, ఏకతాత్పర్యంతో ఉండండి. ఈ విధంగా ఉండి మీరు సంఘముగా కూడుకుంటే అది ఏమాత్రం కూడా సంఘానికి క్షేమాభివృద్ధి కలగదు, ఏమాత్రం కూడా మీకు మేలు కలగదని పౌలు ఆ మాటలు ఇంకా పొడిగిస్తున్నారు. సంఘములో ఏకభావం ఉండాలి, ఏకతాత్పర్యం ఉండాలి, ఏక మనసు ఉండాలి. ఇవేమీ లేకుండా మీరు సంఘ కూడికలు జరిపించుకుంటే ఆ కూడికలు మీకు ఆశీర్వాదకరంగా ఉండవని చెప్తూ ఏమంటాడంటే మొదటి కొరింథీ పత్రిక పదకొండు అధ్యాయం పదిహేడవ వచనంలో, మీరు కూడి వచ్చుట ఎక్కువ కీడుకే గాని ఎక్కువ మేలుకు కాదు.
సంఘ కూడికలు జరుగుతున్నాయి. ఆదివారం జరుగుతుంది, మధ్యలో బుధవారం, సోమవారం, శుక్రవారం, శనివారం కూడికలు జరుగుతూ ఉంటున్నాయి. పదే పదే సంఘంలో మనం కూడుకుంటున్నాం. కానీ పౌలు అంటున్నాడు చాలా వేదంతో, మీరు కూడి వచ్చుట ఎక్కువ కీడికే కానీ ఎక్కువ మేలుకు కాదు. ఈనాడు సంఘములో జరిగే కూడికలు మనకి మేలుకరంగా ఉంటున్నాయా, మనకు ఆశీర్వాదకరంగా ఉంటున్నాయా అనేది మనం ఒకసారి పరిశీలించుకోవాలి. వారంలో ఎన్నో కొన్నిసార్లు మనం కూడుకుంటున్నాం సంఘముగా, ఏక మనసు లేక, ఏకతాత్పర్యం లేక, ఏ ఒకే హృదయ మనస్పర్ధలు కలిగి, కక్షలు కలిగి, విభేదాలు కలిగి మన వారంలో ఎన్నిసార్లు కూడుకున్నా ఆ కూడికలను బట్టి సంఘానికి ఏమాత్రం కూడా క్షేమము రాదని మనం గమనిస్తూ ఉండాలి. ఈ విధంగా మరీ ముఖ్యంగా సంఘములో ఏక మనసు ఎప్పుడు ఉండాలో పౌలు చాలా చక్కగా వివరిస్తున్నాడు. సంఘములో ఏక మనసు ఎప్పుడు ఉండాలి? మిగిలిన సో మిగిలిన సమయాల్లో మరి ఏక మనసు ఉన్నా లేకపోయినా మరి ఆ పరిస్థితులు ఏవేవో ఉంటాయి. కానీ దేవుడు కోరుకున్న ఐక్యత, సమాధానం, విశ్వాసుల మధ్యలో సమాధానం ఎప్పుడు ఉండాలంటే ప్రభువు బల్ల ఆరాధించేటప్పుడు ఆ ఐక్యత ఉండాలని పౌలు చెప్తున్నాడు. ప్రభు బల్ల దగ్గరికి వచ్చేటప్పుడు ఆయన శరీరములోను రక్తంలోను పాల్పంపులు పొందాలని వచ్చిన ప్రతిసారి కూడా సంఘములో ఏముండాలంటే సమాధానము ఉండాలి. పౌలు ఆ మాటలు చెప్తూ మొదటి కొరింథీ పత్రిక పదకొండు అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో మొదటి సంగతి ఏమనగా, మీరు సంఘముందు కూడి ఉన్నప్పుడు మీలో కక్షలు కలవని వినుచున్నాను, కొంత మట్టుకు ఇది నిజమని నమ్ముచున్నాను. మీరందరూ కూడి వచ్చుచుండగా మీరు ప్రభువు రాత్రి భోజనము చేయుట సాధ్యము కాదు. మీలో కక్షలు ఉన్నాయని నేను విన్నాను, సంఘమందు కూడి మీలో కక్షలు విభేదాలు ఉన్నాయని నేను విన్నాను, ఇది కొంతవరకు నిజమనే నమ్ముతున్నాను. ఈ విధంగా కూడి మనస్పర్ధలతోటి, అభిప్రాయాలతోటి, కక్షలతోటి సంఘముగా కూడి మీరు ప్రభు రాత్రి భోజనము చేయుట సాధ్యము కాదు. విభేదాలతోటి మనస్పర్ధలతోటి కూడి ప్రభు బల్ల దగ్గరికి రావడం అనేది మంచిది కాదని పౌలు చెప్తూ ఉంటున్నారు. ప్రియులరా, ఆ ప్రభు బల్ల దగ్గరికి వచ్చినప్పుడు అందరితో కూడా మన సమాధానం కలిగి ఉండాలి. ఆ ప్రభు బల్ల దగ్గరకు వచ్చే ముందు పౌలు ఏమంటాడంటే ఇరవై ఎనిమిదవ వచనంలో, కాబట్టి ప్రతి మనుషుడు తన్ను తాను పరీక్షించుకొనవలెను, అలాగు చేసి ఆ రొట్టెను తిని ఆ పాత్రలోనిది త్రాగవలెను.
మనల్ని మనం పరిశీలించుకోవాలి. ప్రభు బల్ల దగ్గరకు వచ్చినప్పుడు మన వైపు మనం చూసుకోవాలి. మన మనస్సాక్షి మన మీద నిందారోపణ చేయకుండా ఉండాలి. మన మనస్సాక్షి మనల్ని గద్దిస్తూ ఉంటున్నప్పుడు, మన మనస్సాక్షి నువ్వు అది చేసావు ఇది చేసావని గద్దిస్తూ ఉంటున్నప్పుడు ఆ మనస్సాక్షిగా గద్దింపుకు మనం లోబడి మన తప్పిదాలు మనం ఒప్పుకో ఒప్పుకునే వారముగా ఉండాలి. ఎవరి పట్లైనా మరి బాధ కలిగించామా, ఇబ్బంది కలిగించామా, ఎవరినైనా దుఃఖపెట్టామా, గాయపరిచామా అనేది ప్రభు బల్ల దగ్గరకు వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ మనకి తెలియచేసినప్పుడు వాటిని ఒప్పుకోవాలి. ఎవరితో సమాధానం లేనప్పుడు వారితో సమాధాన పడాలి. కనుక మనల్ని మనం పరీక్షించుకోకుండా మనం తీసుకోకూడదని పౌలు చెబుతూ ఇంకేమంటాడంటే, ప్రియులరా, మరి సమాధానం లేనప్పుడు సమాధాన పడాలి. సమాధాన పడడానికి అవకాశం లేనప్పుడు ఆ వారం ప్రభు బల్ల దగ్గరికి రావడం మానేయాలి, మానేయడమే మంచిది. కారణం ఏంటంటే పౌలు చెప్తా ఉండు, ఎవడు అయోగ్యంగా ప్రభు యొక్క రొట్టెను తిని లేక ఆయన పాత్రలోని త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధియగును. సమాధానం లేకుండా పొరుగువారితోటి, భార్యాభర్తకి, పిల్ల అత్త కోడలికి, పొరుగువారితోటి సమాధానం లేకుండా ప్రభు బల్ల దగ్గరికి వస్తే దాన్ని తీసుకుంటే వాడు ప్రభు యొక్క శరీరాన్ని బట్టి రక్తాన్ని బట్టి అపరాధి అవుతాడు. ఇంటి దగ్గర పొరుగువారితో చాలా భయంకరంగా దెబ్బలాడేస్తాం. దెబ్బలాడేసి మళ్ళా ప్రభు బల్ల దగ్గర ఇద్దరు కూడా వాళ్ళిద్దరు వస్తారు. మళ్ళీ ఇంటి దగ్గర భార్య భర్త భయంకరంగా దెబ్బలాడుకుంటారు. నువ్వెంతంటే నువ్వెంతని మాట మాట అనుకుని ఆదివారం మళ్ళీ ప్రభు బల్ల దగ్గరికి ఇద్దరు కూడా వస్తారు. ఇద్దరి మధ్యలో సమాధానం లేదు, భార్యాభర్త మధ్యలో సమాధానం లేదు, అత్త కోడల మధ్యలో సమాధానం లేదు, పొరుగువారితో సమాధానం లేదు, దైవజనుడితో సంబంధం లేదు, సంఘ పెద్దలతో సమాధానం లేదు. ఆ సమాధానం లేకుండా ఎవరైతే ప్రభువుల దగ్గర ప్రభువుల దగ్గరికి వచ్చి ఆయన శరీరాన్ని తిని ఆయన రక్తాన్ని త్రాగుతారో వారు ప్రభు యొక్క శరీరమును బట్టి రక్తమును బట్టి వారు అపరాధులుగా చేయబడతారు. ఇంకా దాన్ని పొడిగించి ఇరవై తొమ్మిదవ వచనంలో ఏమంటాడంటే, ప్రభు శరీరమని వివేచింపక తిని త్రాగువాడు తనకు శిక్షావిధి కలుగుటకే తిని త్రాగుచున్నాడు. వివేచించాలి. వివేచించి ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు ఆ విధంగా వివేచించక అయోగ్యంగా మనం ప్రభు బల్ల తీసుకుంటే ప్రియులరా, శిక్షావిధికి మనమే కారణం అవుతాం. ఏమంటాడు?
తనకు శిక్షావిధి కలుగటికే తిని త్రాగుచున్నాడు. ఇన్ని హెచ్చరికలు పౌలు కొరింథీ సంఘానికి చెప్పాడు. ఇన్ని చెప్పినప్పుడు కూడా మీరు సరి చేసుకోండి, సమాధానపడండి అని పౌలు ఆ సంఘాన్ని హెచ్చరించినప్పటికి కూడా ఆ సంఘస్థులు పౌలు మాట వినలేదు, సమాధాన పడలేదు, వాళ్ళు సరి చేసుకోలేదు, తమను తాము పరిశీలించుకోలేదు. అయోగ్యంగా ప్రభు బల్ల దగ్గరికి వచ్చారు, వివేచింపకుండా ప్రభు బల్ల దగ్గరికి వచ్చారు, దానిలో పాలుపంపులు పొందారు. కనుక జరిగిన సంగతి ఏంటంటే, అందువలన ఇందువలన మీలో అనేకులు బలహీనులయ్యారు, కొంతమంది రోగగ్రస్తులయ్యారు, మరికొంతమంది నిద్రించారు. ప్రభు బల్ల వివేచించి తీసుకోకుండా మనల్ని పరిశీలించుకొని దేవుని దానిలో పాలు పంపులు పొందితే జరిగే సంగతి ఏంటంటే బలహీనత వస్తుంది, రోగం వస్తుంది, ఇంకా భయంకరమైనటువంటి మరణం కూడా మనకి వస్తుంది. తనకు తానే శిక్ష విధి కలుగు చేసుకుంటున్నాడు. ప్రభు శరీరమని వివేచింపక, రక్తమని వివేచింపక దానిలో పాల్గొనువాడు, తిని త్రాగువాడు తనకు తానే శిక్ష విధికి కారణమవుతున్నాడు. కనుక ప్రియులరా, సంఘములో సమాధానం మనం కలిగి ఉండాలి. కొరింథీ సంఘం ఆ విధంగా చేసింది కనుక ప్రియులరా, కొరింథీ సంఘములో భయంకరమైనటువంటి కారణం రోగాలు కలిగినట్లుగా మనం చూస్తాం. ఈ మాటలు వింటున్నా నీవు, ఈ మాటలు వింటున్నా నీవు, నీ పరిస్థితి ఏంటి? నువ్వు వెళ్తున్న సంఘంలో సమాధానం ఉందా? నీ పొరుగువానితో నీకు సమాధానం ఉందా? నీ దైవజనులతో నీవు సమాధానం కలిగి ఉన్నావా? నీ సంఘ పెద్దలతో, తోటి విశ్వాసులతోటి సమాధానం కలిగి ఉన్న, మరీ ముఖ్యంగా మరి ముఖ్యంగా నీ తండ్రితో, నీ తల్లితో, నీ అన్నతో, నీ చెల్లితో, నీ భార్యతో, నీ భర్తతో, నీ అత్తతో సమాధానం కలిగి ఉన్నావా? సమాధానం లేకుండా అత్త కోడళ్ళు ఇద్దరు మందిరానికి వస్తారు. పోనీ ప్రభు వాళ్ళ దగ్గరికి వచ్చేటప్పుడు కూడా ఇద్దరు పక్క పక్కన కూర్చోరు, ప్రక్క పక్కనే మోకాళ్ళు ఉంచరు. అత్త చోట ఉంటుంది, కోడలు చోట ఉంటుంది. అక్కడ కూడా సమాధానం లేదు. ప్రియులు, ఎంత ఘోరం అది, ఎంత ఘోరం, చాలా విచారకరమైన సంగతి. సంఘములో సమాధానం, ఏక మనస్సు ఉండాలి. మనమందరూ కూడా ఒకే కుటుంబం. కుటుంబంలోని వారు ఏ విధంగా అయితే ఏక మనసు కలిగి కలిసి ఉంటారో, మనసు మనసు కలుపుకొని, చేయి చేయి కలుపుకొని, భుజం భుజం కలుపుకొని కుటుంబ పరిస్థితులు, సమస్యలు ఏ విధంగా అయితే పరిష్కరించుకుంటారో, అలాగే సంఘములో కూడా విశ్వాసులు ఉండాలి. కనుక ఈ విధంగా ప్రియులరా, సంఘములో ఏక మనసు ఉండాలని పౌలు కోరుకుంటున్నాడు, దేవుడు కోరుకుంటున్నాడు. మరీ ముఖ్యంగా ప్రభు బల్ల దగ్గరికి వచ్చేటప్పుడు అందరూ కూడా సమాధానం కలిగి, సమాధానం పొందడం ఇష్టం లేకపోతే ఆ వారం మానేసే పర్వాలేదు. దేవుని ఉగ్రత పొందే కంటే ఆ వారం మానేయడమే మంచిది. కనుక ఈ మాటలు మనం విని సంఘములు అందరితో కూడా సమాధానం కలిగి ఉండడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు ఈ మాటలు మన కోసం దీవించును గాక. వచ్చే ప్రభు చిత్తమైతే మరలా కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రార్థన చేద్దాం. జీవం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు. నీ కృప చేత ప్రేమ చేత ఇంతవరకు మాతో వివరంగా విస్తారంగా మాట్లాడారు. విత్తబడిన వాక్యం కోసం ప్రార్థిస్తున్నాం. నీ రక్తమిచ్చి సంపాదించిన సంఘములో మేము సమాధానం కలిగి ఉండడానికి సహాయం చేయండి. నీ ఉగ్రతకు నీ కోపానికి మేము గురి కాకోకుండా అందరితో కూడా సమాధానం కలిగి ఉండడానికి సహాయం చేయండి. వాక్యం వింటున్న వారందరినీ మీరు దీవించండి, నీ కృపలో నడిపించండి. ప్రభువా, నీ చిత్తమైతే మేమందరం కూడా మరోసారి కలుసుకోవడానికి నీ కృప దయచేయమని యేసునామమున అడిగి స్తుతించి ప్రార్థిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు.